ఈ దోశ కోసమని ఒక కప్పు వరకు రాగులు, ఒక కప్పు జొన్నలు, అరకప్పు మినుములు, అరకప్పు మినప్పప్పు, అరకప్పు అటుకులు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని 3-4 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని 8 గంటలు ఈ పప్పులన్నింటినీ నానబెట్టి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఈ పిండిని చేత్తో బాగా కలుపుకొని ఒక ఫుల్ నైట్ లేదా 8 గంటలు పులియనివ్వండి. పిండి పులిసిన తర్వాత ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దోశ వేసుకోవడానికి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూతో స్ప్రెడ్ చేసి దోశ పిండి వేసుకొని పలచగా స్ప్రెడ్ చేసి దోశ పైన కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి దోశను రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవడమేనండి. Thanks for watching.